Hi hello welcome to my channel Anju Hayathi. ఈరోజు మనం వచ్చేసామండి ఒక్క పిండితో ఎన్ని రకాల పిండి వంటలు చేయొచ్చో చూడ్డానికి. ముందుగా స్వీట్తో స్టార్ట్ చేసేద్దాము. చూస్తున్నారు కదా, లడ్డూ కోసం పంచదార పాకం స్టార్ట్ చేశారు.
పోసామండి. దాంట్లో పందారు 4 కిలోలు పోసామండి. పోసాము.
ఇప్పుడు ఇది పాకం అయ్యేదాకా తిప్పుకోవాలా?
పాకం వచ్చేలాగా తిప్పుకోవాలా.
చూస్తున్నారు కదా, మన పాకం అయితే రెడీ అవుతుంది. ఇలా తిప్పుకోవాలి. రంగా
Colour food yellow colour, yellow colour. అట్లా వస్తే చాలండి పాకం.
తీగ పాకం,
తీగ పాకం, లైట్ తీగ పాకం. గుంటూరులో దాన్ని పెడుతున్నానండి.
చూస్తున్నారు కదా, బాండీ పెట్టేసేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నారండి. ఇక బాండీకి నిండుగా ఆయిల్ వేసేసుకొని అది హీట్ అవ్వాలి. హీట్ అయ్యేలోపు ఏం చేస్తారనేది చూసేద్దాం రండి.
శనగపిండి 2 డబ్బాలు పోస్తున్నాం. శనగపిండి 2 డబ్బాలు. 5 కిలోలు పందారు, కిలోలు పందారు పోసాను.
2 కేజీలు శనగపిండ, 5 కేజీలు పంచదార,
ఎన్ని కిలోల లడ్డు అయిద్దండి అది?
5 కిలోలు పందార, 10 కిలోలు లడ్డు,
10 కిలోల లడ్డు,
11 కిలోలు లడ్డు వచ్చిందండి.
11 కిలోలు లడ్డు వచ్చిద్ది. ఇప్పుడు శనగపిండి ఎంత, ఎన్ని? 2 కేజీలు
శనగపిండి కేజీ వేస్తా, మళ్ళీ మళ్ళీ కలుపుతున్నా.
చూస్తున్నారు కదా, పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. అంతే కదా, జారు జారుగానే కాదు.
కలుపుకోవాలి ఇట్లా ఇట్లా కలుపు. ఎమ్మటే తీసుకోవాలి ఎమ్మటే.
చాలాసేపు ఉడకదు.
టక్కున వెంటనే తీసుకోవాలి.
ఆ బూందీకి అయితే చాలాసేపు ఉండాలి, బూందీకి మిఠాయికి.
లడ్డుకి ఎమ్మటే తీసుకోవాలా?
లడ్డుకి ఎమ్మటే.
మెత్తగా ఉండాలి.
చూశారు కదా, బూందీని అయితే వేసేసారండి. అది ఎంత ఫాస్ట్గా వేశారో అంత ఫాస్ట్గా తీసేయాలంట. ఎందుకంటే ఆ బూందీ మరీ గట్టిగా ఉండకూడదంట, మెత్తగా ఉండాలి.
ఇట్లా ఉండాలి.
అందుకని చెప్పేసి వేసేసిన వెంటనే తీసేసుకోవాలి. ఇలా బూందీ మొత్తం లడ్డూ కోసమని ప్రిపేర్ చేశారు. చూస్తున్నారు కదా, ఈ బూందీ మొత్తం లడ్డూ కోసమే వేస్తున్నారు. చాలా ఫాస్ట్గా వేయాలి, చాలా ఫాస్ట్గా తీయాలి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పంచదార పాకం అండి. దీనిలో వచ్చేసేసి పచ్చకర్పూరం
బాగా మెత్తగా నలుపుకోవాలి.
బాగా నలుపు.
చూశారు కదా, పచ్చకర్పూరాన్ని నలిపి వేసిన తర్వాత అదే పాకంలో ముందుగా తయారు చేసుకున్నటువంటి బూందీని కూడా వేసేసి తిప్పుతున్నారండి. ఇలా అయితే కలుపుకోవాలి బాగా. ఆ పంచదార పాకం మొత్తము ఈ బూందీ మొత్తానికి పట్టాలన్నమాట. పాకం మొత్తం బూందీకి పట్టేలా కలుపుకొని ఇక ఫైనల్గా పక్కనైతే పెట్టేశారండి లడ్డు చుట్టడానికి.
వచ్చేది పోయాలి.
అలా మూడు వచ్చి పోసుకోవాలి.
మిఠాయి కోసం కూడా బూందీని ప్రిపేర్ చేసుకుంటున్నారండి. చూస్తున్నారు కదా, ఇది మిఠాయి కోసం. చూస్తున్నారు కదా, పిండిని కలుపుకోవడం, వేసుకోవడం, తీసుకోవడం, పక్కన పెట్టుకోవడం. మెయిన్ ప్రాసెస్ అంతా బూందీ వేసే విధానంలోనే ఉందండి. ఈ ఒక్క బూందీతో ఇన్ని రకాల పిండి వంటలను చేసుకోవచ్చు. బూందీ వేయడమే మెయిన్ ఇంపార్టెంట్. లడ్డూకి ఒక రకమైన బూందీ, మిఠాయికి ఒక రకమైన బూందీ, మిక్చర్కి ఒక రకమైన బూందీ, ఇలా రకరకాలుగా వెయ్యాలి. కాబట్టి ఆ బూందీ చేసే విధానమే ఇంపార్టెంట్.
జీడిపప్పు అయ్యి
లడ్డూలోకి వేడి వేడి నూనెలో జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నారండి. జీడిపప్పు ఫ్రై అయిపోయాయి. ఇక కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేస్తున్నారు.
కిస్మిస్.
కిస్మిస్ కూడా మనకి ఇలా ఎర్రగా ఫ్రై అవ్వగానే తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇక మనకి ఫైనల్గా కిస్మిస్ అండ్ జీడిపప్పు రెండు ఫ్రై అయిపోయాయి, చూస్తున్నారు కదా. ఇక కారబూందీ తయారు చేసుకోవడం కోసం అని చెప్పేసేసి బియ్యపిండి శనగపిండి వేసి పిండి కలుపుతున్నారండి.
పిండి.
2 డబ్బాల శనగపిండికి ఒక డబ్బా బియ్యపిండి తీసుకున్నారండి. తీసేసుకొని ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుతున్నారు. ఇది వచ్చేసేసి ఇప్పుడు మనం మిక్చర్ కోసమని పిండిని కలుపుతున్నారు. చూడండి, ఈ పిండి కలిపే విధానంలోనే మనకి ఈ వంటకాలన్నీ చిన్న చిట్కా దాగుందండి. అప్పుడే బూందీ సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా బూందీ రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడైతే పిండి చూస్తున్నారు కదా, గిన్నెలో పిండి ఎంత సాఫ్ట్గా ఎంత పలచగా ఉందో, అలా ఉన్న పిండిని మాత్రమే బూందీ చాలా సాఫ్ట్గా రావడం జరుగుతుంది.
చూడు, నీట్గా కలపాలి.
చూస్తున్నారు కదా, ఫైనల్గా కార బూందీ తయారు చేసుకోవడానికి కావాల్సిన బూందీ కూడా రెడీ అయిపోయింది. ఇవన్నీ బూందీ మిక్చర్ కలపడానికి చేసినటువంటి బూందీ అండి. ఫైనల్గా డబరా గిన్నెలో వేసేసుకున్నారు. ఇంత ఎర్రగా ఉండాలి బూందీ తయారు చేయడానికి. ఆయిల్లో పల్లీలు కూడా వేసి వేయించుకున్నారండి. చూస్తున్నారు కదా, ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీలను కూడా బూందీలో వేసి కలుపుకోవాలి. ఇక మూడవ వంటకం సన్న కారపూస. ఈ సన్న కారపూస చేయడానికి పిండిని జల్లెడ పట్టుకోవాలండి. ఎందుకంటే పిండిలో ఎటువంటి నలకలు కానీ చిన్న చిన్న దువ్వ కానీ అట్లా ఏమి ఉండకూడదు. పిండి చాలా సాఫ్ట్గా ఉండాలంట. అందుకని చెప్పేసేసి పిండిని ఇలా జల్లెడ పట్టుకోవాలి. ఎంత బియ్య పిండి?
ఒక డబ్బా బియ్య పిండి, ఒక డబ్బా శనగపిండి. కలర్ కొంచెం వేసుకోవాలి. సాల్ట్.
ఫైనల్గా పిండిని అయితే ఇంత సాఫ్ట్గా అయితే రావాలి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి.
సన్నకారపూస చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగుందండి వేడి వేడిగా. ఫైనల్గా మన మూడవ వంటకం సన్నకారపూస కూడా రెడీ అయిపోయింది. ఇక నాలుగో వంటకం దగ్గరకు వచ్చేసామండి.
డబ్బా శనగపిండి, డబ్బా బియ్య పిండి.
చక్రాలకి.
చక్రాలు ఏందాడు సన్న చక్రాలు, ఈ వాము చక్రాలు.
లావు చక్రాల కోసం ఒక డబ్బా బియ్యపిండి, ఒక డబ్బా శనగపిండి, కొంచెం వాము తీసుకున్నారు.
సాల్ట్.
కొంచెం ఉప్పు, కారము, వేడి వేడి నూనె కూడా వేసి పిండినైతే ఇలా బాగా కలుపుకుంటున్నారండి, కొంచెం కొంచెం వాటర్ వేస్తూ. ఫైనల్గా మన పిండి అయితే రెడీ అయిపోయిందండి. చక్రము లేదా జంతికలు అంటారు కదా, అవి వేసుకోవడానికి ఇక చక్రాలు వేసుకోవడమే ఆలస్యం. ఇది ఎటువంటి పెయిడ్ ప్రమోషన్ వీడియో కాదండి, అందరికీ ఉపయోగపడుతుందని చేస్తున్న వీడియో. వేడి వేడి నూనెలో చక్రాల్ని అలా బయటకు తీస్తుంటే ఆ వస్తున్న స్మెల్ ఉంది చూడండి, చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది అసలు. వేడి వేడి ఆయిల్లో అలా చక్రాలు వేస్తూ ఉంటే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే, పిండి వంటల్లో ఉన్న స్పెషలే అదండి. ఎన్ని రకాల పిండి వంటలు చేసుకోవచ్చు అర్థమైందా ఇప్పుడు మీకు? బూందీ, సన్నకారపూస, లడ్డు, మిఠాయి, ఇలా అన్ని రకాల పిండి వంటల్ని ఒకే ఒక్క శనగపిండితో చేసుకోవచ్చండి. ఇక ఫైనల్గా మన చక్రాలు కూడా రెడీ అయిపోయాయి, చూసేద్దాం.
అటుకుల మిక్చర్ మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఇది ఓన్లీ అటుకులు మిక్చర్ మాత్రమే. అందుకోసమనే ఉట్టి అటుకుల్ని ఇలా వేడివేడి నూనెలో వేసి ఫ్రై చేస్తున్నారు. అటుకులు ఇలా వేసి అలా తీసేసుకోవాలి వెంటనే, లేకుంటే మాడిపోతాయి. నేను ఈ వీడియోకి 50 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నానండి. ఎందుకంటే మీరిచ్చే ప్రతి ఒక్క లైక్ నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, బూందీలో వేయించిన కరివేపాకు కూడా వేసేశారు. కొంచెం మిక్చర్లో కూడా వేయించిన కరివేపాకు వేసేశారు. చూస్తున్నారు కదా, మిక్చర్, కార బూందీ, అలాగే మిఠాయి చేయడానికి కోసమని చేసినటువంటి బూందీ, ఇవన్నీ మిఠాయి కోసమండి. ఇంకా పాకం పట్టలేదు. అండ్ చక్కెరాలు లడ్డూకి ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాం కదా, అవి లడ్డు కోసం పెట్టారు. ఇదేమో సన్నకారపూస. ఇన్ని రకాల పిండి వంటల్ని ఒక్క శనగపిండితోనే చేసుకోవచ్చండి. ఇదేమో లడ్డూ కోసము. మిఠాయి కోసం బెల్లం పాకం పట్టడానికని బెల్లాన్ని దంచుతున్నారండి. ఇలా దంచుకున్న బెల్లంలో కొంచెం పంచదార, వాటర్ వేసి మరుగుతున్నప్పుడు కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసేసుకొని తిప్పుకోవాలండి. ఇది వచ్చేసేసి మనకి మిఠాయి పాకము. అలాగే గ్రైండ్ చేసుకున్నటువంటి యాలుకల పొడి, ఈ పొడిని కూడా వేసేసి పాకం రాగానే ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి బూందీని కొంచెం కొంచెంగా వేసి కలుపుకొని ఇలా ఆయిల్ రాసుకోవాలండి. ఒక ప్యాన్ కానీ లేదా ఇలా ఏదైనా టైల్ మీద ఆయిల్ రాసేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని వేసేసి ఇలా పలచగా అనుకోవాలి. ఇలా పలుచగా అనుకొని అది ఆరిపోయిన తర్వాత పీసెస్గా కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. అప్పుడు మిఠాయి రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇదంతా మిఠాయి కోసం వేసినటువంటి చెక్క అండి, మిఠాయి చెక్క. ఇక ఫైనల్గా మిక్చర్ అండ్ బూందీ రెండింటిని పక్క పక్కన పెట్టేసేసుకొని రెండింటిని ఒకేసారి కలిపేస్తున్నారండి. మిక్చర్లో కొంచెం జీలకర్ర, అలాగే బూందీలో కూడా జీలకర్ర. ఈ జీలకర్రని చేతిలో తీసుకొని బాగా నలిపి వెయ్యాలి, అప్పుడే దాని స్మెల్ అనేది వస్తుందంట. మిక్చర్కి బాగా జీలకర్ర స్మెల్ పడుతుంది. అలాగే దంచినటువంటి వెల్లుల్లిని కూడా దంచి వేసుకోవాలి బూందీలో. కొంచెం కారము, కొంచెం ఉప్పు, మిక్చర్లో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ముందుగా అయితే మిక్చర్ని కలిపేస్తున్నారు. ఇది ఓన్లీ అటుకుల మిక్చర్. ఇది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కొంచెం ఇష్టంగా తింటారు. టేస్ట్ చేస్తున్నాను. ఫైనల్గా మన బూందీ కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, బూందీ రెడీ. ఇక లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి లడ్డు మిశ్రమము దీన్ని కొంచెం ఒకసారి కలుపుకొని దానిపైన ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసి ఆ మిశ్రమం మొత్తం కలిసేలాగా కలుపుకొని కొంచెం కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కూడా వేస్తూ కలుపుకోవాలి మిశ్రమాన్ని. ఇలా నెయ్యి వేసిన తర్వాత కిస్మిస్, జీడిపప్పు, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కిస్మిస్, జీడిపప్పు కూడా వేసి దాన్ని కూడా బాగా కలుపుకొని లడ్డూ చుట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, చేత్తో ఇట్లా రౌండ్గా చేస్తూ ఉన్నారు. లడ్డు చుట్టేదంతా ఒకే సైజులో లడ్డు చుట్టాలి. ఇలా లడ్డూలు చుట్టేస్తే మన లడ్డూలు కూడా రెడీ అయిపోతాయి. ఫైనల్గా మనం ఒక్క పిండితో లడ్డు, మిఠాయి, బూందీ, సన్నకారపూస, చక్రాలు, ఇలా ఇన్ని రకాల వంటల్ని మనము ఒకే ఒక్క శనగపిండితో చేసుకున్నామండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ Anju Hayathi. Thank you.